సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు state youth secretary అలాగే jcs mandal convinor Dr.Thokala Raja గారు ఉన్నారు. ప్రస్తుత రాష్ట్ర రాజకీయాలపై ఆయన విశ్లేషణ చూద్దాం. నమస్తే రాజా గారు.
నమస్తే.
రాజా గారు, ప్రజెంట్ రాష్ట్ర రాజకీయాలు చాలా వేడిగా ఉన్నాయి, ఎలక్షన్స్ చాలా దగ్గరలో ఉన్నాయి.
ఉండాలి.
సో ఇప్పుడు చాలా విషయాలు డిస్కషన్స్కి వస్తున్నాయి, అపోజిషన్ పార్టీ కానీ పొజిషన్ పార్టీస్ కానీ. అందులో ముఖ్యంగా land titling act గురించి చాలా మందికి అపోహలు ఉన్నాయి. వాళ్ళందరికీ క్లియర్గా మీరు ఇచ్చే విశ్లేషణ ఏంటి? ఏ అపోహలు అవసరం లేదు. సరే, రీసెంట్గా పోస్టల్ బ్యాలెట్ జరిగింది. పోస్టల్ బ్యాలెట్ 2019 ఓకే, జగన్ వేవ్గా జగన్మోహన్ రెడ్డి గారి వేవ్ అలా వెళ్ళిపోయింది. బట్ ఈసారి పోస్టల్ బ్యాలెట్ అంతా గవర్నమెంట్ ఎంప్లాయీస్ వేస్తున్నారు.
ఓకే,
ఈసారి ఎలా ఉంటుంది అంటున్నారు?
ఈ పోస్టల్ బ్యాలెట్ జరిగి 2 days అవుతుంది. ఈ పోస్టల్ బ్యాలెట్లో ycp నే పైచేయి సాధించిందని నా ప్రగాఢ నమ్మకం. ఎందుకు చెప్తున్నానంటే ఏ ప్రభుత్వం మీద అయినా కానీ 5 ఏళ్ళు పరిపాలించిన ఏ ప్రభుత్వం మీద అయినా ఉద్యోగస్తులు కొంత వ్యతిరేకత ఉంటారనేది వాస్తవమే. కానీ
కానీ ఈసారి ఎక్కువ వ్యతిరేకత ఉంది కదా విజయవాడలో, అంత పెద్ద ఎత్తున.
మీరు ప్రతిపక్షాలు చూపించినంత వ్యతిరేకత అయితే ఉద్యోగస్తులలో లేరు. ఎందుకు చెప్తున్నానంటే 2 years corona వచ్చింది. 2 years corona వచ్చింది. ఏ ఉద్యోగస్తులు ఎవరు ఆఫీస్కి వెళ్ళి కానీ, టీచర్లు కూడా ఆఫీస్కి వెళ్ళి స్కూల్లో పాఠాలు చెప్పేది కానీ, ఇలాంటి ప్రాణభయంతో ఉద్యోగస్తులు ఆఫీసులకు వెళ్ళలేని పరిస్థితి ఉన్నప్పుడు ఉద్యోగస్తులందరినీ ఇంట్లోనే కూర్చోబెట్టి వాళ్ళకి 2 years పాటు ఎక్కడా జీతం ఆపకుండా, రూపాయి తగ్గించకుండా, ఇతర రాష్ట్రాలు శాలరీ కట్ చేసినట్టు కట్ చేయకుండా ఈ రాష్ట్రంలో జగన్ గారు వాళ్ళకి సరైన సమయానికి జీతం ఇచ్చి వాళ్ళని ఆదుకున్నారు. ఆ విశ్వాసం డెఫినెట్గా ఉద్యోగస్తులందరికీ ఉంది. ఇంకొకటి నేను ఎందుకు పక్కాగా చెప్తున్నాను అంటే, రెగ్యులర్ ఎంప్లాయీస్ అనేవాళ్ళు అబౌవ్ 3 lakhs ఉన్నారు ఏపీ గవర్నమెంట్లో. At the same time outsourcing contract వాళ్ళు అబౌవ్ 4 lakhs ఉన్నారు. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, tdp గవర్నమెంట్లో ఉన్నప్పుడు కాంట్రాక్ట్ వాళ్ళకి, అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఒక మధ్యలో ఒక కాంట్రాక్టర్ ఉండేవాడు. దానికి 3 నెలలకు 6 నెలలకు అమౌంట్ వస్తే మళ్ళీ ఆ కాంట్రాక్టర్ కొంత అమౌంట్ కట్ చేసుకుని వాళ్ళకి ఇచ్చేవాడు. కానీ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకి జగన్ గారి గవర్నమెంట్లో ఒక కార్పొరేషన్ క్రియేట్ చేసి ఫస్ట్ తారీఖు వాళ్ళకి శాలరీ హైక్ ఇచ్చి అట్ the same time వాళ్ళకి ఫస్ట్ తారీఖు కల్లా జీతాలు పడుతుంది. ఎప్పుడు 3 నెలలు 6 నెలలకు పడుతుంది. కొంత ఎక్కడో కొంతమంది ఉద్యోగస్తుల్లో వ్యతిరేకత ఉండొచ్చు, లేకపోతే పార్టీ మీద, తెలుగుదేశం పార్టీ మీద అభిమానం ఉండొచ్చు. కానీ డెఫినెట్గా సచివాలయ ఉద్యోగులు కానీ, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ, పర్మనెంట్ ఉద్యోగుల్లో కూడా ఆల్మోస్ట్ 50% పైన ycp పైచేయి సాధించింది. డెఫినెట్గా ఉద్యోగస్తులందరూ కూడా డెఫినెట్గా ycp కి పోస్టల్ బ్యాలెట్లో ఎక్కువ శాతం ఓటేశారనేది మా ప్రగాఢ నమ్మకం.
ఓకే, ఉద్యోగస్తుల విషయం అలా ఉంచండి, సాధారణ వ్యక్తులకి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి కరెంట్ ఛార్జెస్ భయంకరంగా వేస్తున్నారు కదా.
ఇది దేశం మొత్తం మీద యూనిట్ ప్రైస్ పెరుగుతూ ఉన్నప్పుడు పెరుగుతుంది. At the same time Andhra Pradesh Telangana విడిపోయిన దగ్గర నుంచి ఇక్కడ ఉన్న పవర్ ప్రాజెక్ట్స్ వల్ల కానీ, లేకపోతే డిమాండ్ ఎక్కువ ఎలక్ట్రిసిటీ డిమాండ్ని బట్టి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్కి ఉంది. తెలుగుదేశం గవర్నమెంట్లో పాత బిల్లులు ఏవైతే ఉన్నాయో అవి చంద్రబాబు గారు చెల్లించకుండా వెళ్ళిపోయినా వాటికి చెల్లించారు. ఈ రోజు కూడా బిల్లులన్నీ క్లియర్ చేసి ఇప్పుడు మనం కూడా కొంటున్నాం, ఇతర రాష్ట్రాల నుంచి కొంటున్నాం. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ శాశ్వత పరిష్కారం కోసం కర్నూలులో పిన్నాపురం దగ్గర గ్రీన్ ఎనర్జీ పవర్ ప్లాంట్ ఒకటి కడుతున్నారు, 5000 మెగావాట్ల ప్రాజెక్టు. ఈ 5000 మెగావాట్ల ప్రాజెక్టు విత్ ఇన్ 1.5 ఇయర్లో కూడా రన్నింగ్కి వచ్చేస్తుంది. ఇది రావడం వల్ల ఏమవుతుందంటే ఇతర రాష్ట్రాల నుంచి మనం కొనుగోలు శక్తి కొనాల్సిన కరెంట్ అంతా తగ్గిపోతుంది. అట్ the same time మీరు ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే 2014 నుంచి 19 జగన్ గారు ప్రభుత్వంలోకి రాకముందు ఈఎల్ఆర్ పేరుతో అడ్డగోలు కోతలు ఉన్నాయి. ఇప్పుడు ఇంత ఎండలో కూడా, ఇంత సమ్మర్లో కూడా మీరు గమనించండి, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా కరెంటు కోతలు లేవు.
కరెంటు కోత లేవు, కానీ కరెంట్ ఛార్జెస్ ఎక్కువ ఉంది.
కరెంట్ ఛార్జెస్ అంటే ఇతర రాష్ట్రాల నుంచి మనం కొంటున్నాం కాబట్టి ఆ ఛార్జెస్ అనేవి మినిమం.
మరి దానికి ప్రత్యామ్నాయంగా ఏం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు?
ప్రత్యామ్నాయంగా ఇదే చెప్తున్నాం కదా, కర్నూలులో ఒక పెద్ద 5,000 మెగావాట్ల ప్రాజెక్టు రన్నింగ్లోకి వచ్చేస్తుంది విత్ ఇన్ 1.5 ఇయర్లో. అలాగే పోలవరం అయిపోయినా కానీ ఇవన్నీ 5,000 మెగావాట్ల ప్రాజెక్ట్ విత్ మినిమం ఎక్స్పెండిచర్ అనమాట. గ్రీన్ ఎనర్జీ ప్లాంట్ అంటారు, అంటే రివర్స్ హైడ్రో పంపింగ్ టెక్నాలజీ వాడుతున్నారు అక్కడ. దాదాపు 28,000 ఎకరాల్లో రివర్స్ హైడ్రో పంపింగ్ టెక్నాలజీ వాడుతున్నారు. అది రన్నింగ్లోకి వచ్చేస్తే మనం ఇతరుల నుంచి కొనాల్సిన అవసరం ఉండదు. రైతులకి ఉచిత విద్యుత్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఈసారి పగలు కూడా ఇస్తామని చెప్పారు. డెఫినెట్గా కరెంట్ ఛార్జెస్ అనేవి రాబోయే కాలంలో డెఫినెట్గా తగ్గుతాయి. ఇప్పుడు ఏంటంటే ఇతర రాష్ట్రాల నుంచి మనం కొంటున్నాం కాబట్టి, పాత బకాయిలు కూడా చెల్లించాం కాబట్టి సేమ్ ఉన్నాయి. అది కూడా ఇతర రాష్ట్రాల కంటే ఎక్కువేం లేవు. అందరూ దేశం మొత్తం మీద ఉన్న యూనిట్ ప్రైస్ ఎలా ఉందో అలాగే కంటిన్యూ అవుతుంది.
సరే, ఓకే. మిడిల్ క్లాస్ వాళ్ళది ఓకే, పాపం రోజుకి రెక్కాడితే కానీ డొక్కాడని జనాలు ఉన్నారు. వారికి బాగా ఇష్టమైనటువంటిది, వాళ్ళని కాపాడేటువంటిది అన్నా క్యాంటీన్.
ఓకే,
గతంలో అది కక్షపూరితంగా తీసేయలేదా ప్రభుత్వం?
కక్షపూరితంగా తీసేయలేదు అని కాదు, అన్న క్యాంటీన్ల విషయంలో ఇప్పుడు అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు, అన్నదాతం అన్నం పెట్టిన వాళ్ళని దేవుడితో చూస్తారు సార్, మంచిదే కాదంట్లా. కానీ ఒక్కొక్క అన్న క్యాంటీన్కి 2,000 కోట్లు, 2 కోట్ల పైన ఖర్చు పెట్టారు.
2 కోట్లు.
2 కోట్ల పైన ఖర్చు పెట్టారు. ఇక్కడ మళ్ళా దానికి ఫ్రీగా కూడా భోజనం పెట్టలేదు. సంథింగ్ 5 రూపీస్ 10 రూపీస్ తీసుకుని భోజనం పెట్టారు. అన్నం పెట్టడాన్ని మేమేం తప్పు పట్టట్లేదు, దాని వెనకాల కూడా కుంభకోణం చేయడం మేము తప్పు పడుతున్నాం.
5 రూపాయలు 10 రూపాయలకి కుంభకోణం అవుతుందా? ఇప్పుడు మన తమిళనాడులో కూడా అలా జరుగుతుంది, తెలంగాణలో అలా నడిపారు.
అని కాదు, అలా అని కాదు. ఇప్పుడు ఒక క్యాంటీన్ పెట్టడానికి 2 కోట్లు ఖర్చు చూపించారు వాళ్ళు.
ఓకే,
2 కోట్లు ఖర్చు చూపించారు. అన్ని చోట్ల పెట్టారు, కానీ అది మినిమం ఎక్స్పెండిచర్తో ఉండాలి. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే వాళ్ళు అన్నం పెట్టి ఆకలి తీర్చాలనుకుంటున్నారు. ప్రతిరోజు పేదలు అనే వాళ్ళు వెళ్ళి వాళ్ళ దగ్గర మనీ ఇచ్చి ప్లేట్ చాచుకునే అక్కడ పరిస్థితి ఉంది. కానీ మా గవర్నమెంట్లో ఆ పరిస్థితి లేదు. మేమేంటంటే వాళ్ళు ఆర్థికంగా నిలబడి వాళ్ళ ఇంట్లో వాళ్ళే గౌరవంగా వండుకుని వాళ్ళ ఇంట్లో వాళ్ళే గౌరవంగా బతికేలాగా మా ప్రభుత్వం ఆలోచించింది. ఎందుకంటే పేదల శాతం తగ్గిపోయినాయి, పథకాల ద్వారా వాళ్ళ ప్రతి ఒక్కరిని ఆర్థికంగా నిలబెట్టాం. ఎందుకంటే మీరు ఆర్బీఐ గణాంకాలు కూడా చూడండి, ఆంధ్రప్రదేశ్లో పేదరిక శాతం అనేది ఆల్మోస్ట్ 6% తగ్గిపోయింది. ప్రతి ఒక్కళ్ళు ఆర్థికంగా నిలబడి ఎవరి ముందు చేయి చాల్చకుండా, ఎవరి ముందు ప్లేట్ పెట్టకుండా ఆత్మగౌరవంగా బతకాలనేది మా ఉద్దేశం. ఇతర పార్టీ అన్నం పెట్టడాన్ని తప్పు పట్టడం కాదు, కానీ
అంటే పథకాల ద్వారా ఇచ్చి చెప్తున్నారా?
అందరికీ అందినాయా పథకాలు?
ఆల్మోస్ట్ 87 అబోవ్ అందరికీ అందినాయి. అర్హతే ప్రామాణికంగా తీసుకున్నాం. ఇక్కడ కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీలు చూడలేదు. గతంలో tdp కి వేసినా వాళ్ళు ఎలా అని చూడలేదు. మళ్ళీ ఇక్కడ మీరు కులంతో పాటు అప్పర్ క్యాస్ట్లో కూడా ఎవరైనా పేదలు ఉంటే వాళ్ళకి కూడా లబ్ధి చేకూరింది.
పేదల విషయం పక్కన పెట్టండి, మాట్లాడాం. యువత ముఖ్యంగా రాష్ట్రానికి వెన్నెముక, దేశానికి వెన్నెముక యువత. నిరుద్యోగ సమస్య గట్టిగా లేదా?
నిరుద్యోగ సమస్య అనేది దేశంలో కాదు, ప్రపంచంలో ఎక్కడైనా ఎంత పెద్ద డెవలప్డ్ కంట్రీలోనైనా కానీ నిరుద్యోగం అనేది ఉంటుంది. ఎందుకంటే చదువుకున్న ప్రతి ఒక్కరికి మనం ఉద్యోగం ఇవ్వడం అనేది అమెరికా కాదు, చైనా కాదు, ఎంత పెద్ద స్టేట్, ఎంత పెద్ద కంట్రీలో కూడా అది ఇంపాసిబుల్. కానీ నిరుద్యోగ శాతం కూడా ఆంధ్రప్రదేశ్లో తగ్గింది. నిరుద్యోగ శాతం కూడా ఆల్మోస్ట్ 3%కి వచ్చేసింది. స్టేట్ ఎంటైర్ కంట్రీది అబౌవ్ 5% ఉంటే ఇది ఆంధ్రప్రదేశ్లో తక్కువ ఉంది.
కంటే తక్కువ ఉంది మన రాష్ట్రంలో.
మన రాష్ట్రంలో కంట్రీ కంటే తక్కువ ఉంది. మీరు పరిశీలించవచ్చు, గణాంకాలన్నీ చూడొచ్చు. ఏపీలో అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎంత ఉంది, స్టేట్ కంట్రీ మొత్తం ఎంత ఉంది, ఇతర స్టేట్స్లో ఎంత ఉంది, అవి కూడా మీరు చూడొచ్చు, గణాంకాలు చూడొచ్చు.
కాదు సార్, 5 సంవత్సరాల్లో ఎన్ని పర్మనెంట్ జాబ్?
5 సంవత్సరాల్లో పర్మనెంట్ ఉద్యోగస్తులు ఆల్మోస్ట్ సచివాలయము, హెల్త్ సెక్టారు, రెవెన్యూ సెక్టారు, అన్నీ పోలీస్ సెక్టార్ అన్నీ కలుపుకుని ఆల్మోస్ట్ 2,30,000 దాకా ఇచ్చారు. 2,30,000. అట్ the same time ఇక్కడ ఏంటంటే మీరు గమనించాల్సింది, చంద్రబాబు గారు నిరుద్యోగ భృతి ఇస్తామని చెబుతున్నారు, బాబు వస్తేనే జాబ్ వచ్చిందని చెప్తున్నారు. మీరు వాస్తవ పరిస్థితికి రండి. వాస్తవ పరిస్థితిలో 2014 నుంచి 2019 దాకా చంద్రబాబు గారు ఇచ్చింది 34,000 ఉద్యోగాలు. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వాటికి లెక్కలేదు అసలు. అంటే అసలు ఇచ్చినట్టు తెలియదు, ఇస్తే వాళ్ళ ఎమ్మెల్యేలు వీళ్ళదని ఉంటారు. కానీ మా గవర్నమెంట్లో, జగన్ గారి గవర్నమెంట్లో మీరు గమనించండి, మెరిటే ప్రామాణికంగా తీసుకున్నారు. ఇక్కడ ఎవరి సిఫార్సులు చెల్ల, వాళ్ళు మంచి మార్కులతో ఉంటే ఆ క్రైటీరియా ప్రకారం, రోస్టర్ ప్రకారం ఎలాంటి సిఫార్సులు లేకుండా ఇచ్చేసాం. అట్ the same time నిరుద్యోగం గురించి మీరు అడుగుతున్నారు కాబట్టి 2,34,000 పైన ఉద్యోగాలు, పర్మనెంట్ ఉద్యోగాలు వచ్చినాయి. 2 లక్షల పైన ఉద్యోగాలు ఇచ్చిన జగన్ గారు ఏమీ ఇవ్వలేదని ప్రాపగండ చేస్తున్నారు. మరి ఈ చంద్రబాబు గారు వాలంటీర్ కాదు, అసలు వాలంటీర్లు వాళ్ళు సపరేట్.
మీరు ఆ ఉద్యోగాల్లో వాలంటీర్స్ కలుపుతున్నారండి?
అది 2,66,000 మంది వాలంటీర్లు కలుపుతారు.
ఓకే ఓకే ఓకే.
అది కాకుండానే నేను చెప్తున్నాను, బాబు గారు ఇచ్చింది బిలో 50 lakh, below 50,000. 50,000 కంటే తక్కువ ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళు ఏమో బాబు వస్తే జాబ్ వచ్చిందని చెప్తున్నారు. ఇక్కడ 2 లక్షల పైన పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చిన జగన్ గారినేమో ఉద్యోగాలు ఇవ్వలేదని చెప్తున్నారు. ఇది అసలు డేటా ప్రకారం పచ్చి అబద్ధం. ఇవి కాకుండా 2 లక్షల 66,000 వాలంటీర్లు ఇచ్చారు. వాళ్ళకి గౌరవవేతనం ఇచ్చి సమాజంలో గౌరవంగా బతికేలా ఉన్నారు. At the same time outsourcing వాళ్ళు కూడా మీరు చూడాలి. ఆల్మోస్ట్ ఈ గవర్నమెంట్లో 3 లక్షల పైన అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఉన్నాయి జగన్ గారు వచ్చిన తర్వాతే. మరి మీరు అవి కూడా ఉద్యోగాలు, వాటిని మీరు కన్సిడర్ చేసుకోవాలి. దాదాపు 5 లక్షల పైన ఉద్యోగాలు ఈ గవర్నమెంట్లో ఈ 5 సంవత్సరాల కాలంలోనే రిక్రూట్ అయినాయి.
అండ్ 1997లో రాసిన ఎగ్జామ్స్ వాళ్ళకి కూడా రీసెంట్గా ఇప్పుడు
వాళ్ళకి ఇచ్చారు, డిఎస్సి ఇచ్చారు, అలాగే ఆర్టీసీని దీంట్లో మెర్జ్ చేశారు.
డిఎస్సి మెగా డిఎస్సి అని చెప్పేసి దగా డిఎస్సి అంటున్నారు అసలు.
అది ప్రాపగండ అండి. ఆల్మోస్ట్ 2 బ్యాచెస్ని దీంట్లో కలిపారు.
ఓకే
ఆల్రెడీ ఇచ్చిన నోటిఫికేషన్ని కోర్టుకు వెళ్ళి ఎక్కడ జగన్ గారికి పేరు వస్తుందోనని చెప్పేసి ఆ నోటిఫికేషన్ కూడా హోల్డ్లో పెట్టించారు. ఈ ఉద్యోగస్తులు, జాబ్ ఆస్పిరెంట్స్ వీళ్ళందరూ కూడా మీరు గమనించాలి. ఇస్తామన్న వాటిని ఈ పథకాలు ఇప్పుడు చేయూత కానిటికి ఎలక్షన్ కోడ్కి కంటే ముందు రన్నింగ్లో ఉన్న వాటిని కూడా కోర్టులకు వెళ్ళి ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి కంప్లైంట్లు పెట్టి ఆపించారు. ఇదంతా కూడా లబ్ధిదారులు గమనించాలి, అట్ the same time నిరుద్యోగులు గమనించాలి. మేము నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగాలు ఇస్తామంటే వాటిని ఏదో ఒక కారణాలు చూపించి కోర్టులకు వెళ్ళి ఆపేస్తున్నారు.
సార్,
దాదాపు 5 లక్షల మంది ఉద్యోగాలు ఇచ్చున్నారు, వాలంటీర్లు కాకుండా. వాలంటీర్లు కలుపుకుంటే అది కాదు. మేము రానున్న కాలంలో పరిశ్రమలు వస్తాయి, అన్ని రకాల పరిశ్రమలు, ఒక IT రంగం ఒక్కటే కాదు, అన్ని రకాల పరిశ్రమలు. ఏకవ రంగం వస్తుంది, కార్గో వస్తుంది, పోర్టులు వచ్చినాయంటే, అలాగే IT రంగం వస్తుంది, మ్యానుఫ్యాక్చరింగ్ రంగం వస్తుంది, ఎలక్ట్రిసిటీ వస్తున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ వచ్చిన తర్వాత అన్ని రకాలుగా చదువుకున్నవాళ్ళు, ఒక బీటెక్ చదివిన వాళ్ళు IT వాళ్ళు కాదు, ఒక
IT గురించి మాట్లాడకండి సార్. IT అసలు ఏం అవ్వలేదు ఆంధ్రప్రదేశ్లో.
IT అవ్వలేదని మీరు అంటున్నారు. చంద్రబాబు గారు 2014 నుంచి 19 దాకా మీరు ఆర్టీఐ చట్టం ద్వారా మీరు తెలుసుకోండి ఒకసారి. దాదాపు వాళ్ళు రన్నింగ్లోకి వచ్చి ఫీల్డ్ వచ్చినాయి 23 కంపెనీలు. వాటిలో మేజర్ కంపెనీలు ఏం లేవు, మేము వచ్చిన తర్వాత ఎంఎన్సీలు అంటే ఒక కియా ఒకటి చూపిస్తారు, జాకీ చూపిస్తారు, జాకీ గ్రౌండ్ అవ్వాల, కియా ఒకటైంది, ఒకటి ఈ ప్రభుత్వం పోయిందని ప్రాపగండ చేస్తున్నారు.
ఎంఎన్సీలు ఏం లేవు. జాకీ ఈ ప్రభుత్వంలోనే పోయింది కదా.
అసలు గ్రౌండ్ అవ్వకుండానే ఎలా పోతుంది?
ఓకే
గ్రౌండ్ అవ్వలేదు కదా. అది గ్రౌండ్ అయితే మీరు అనొచ్చు, అక్కడ ఒక యూనిట్ పెట్టారు, కొంతమంది ఎంప్లాయీస్ ఇచ్చారు, అది తీసి పక్కన పెట్ట అట్లా కాదు. అసలు గ్రౌండే అవ్వాల. కియా గ్రౌండ్ అయింది ఒప్పుకుంటాం, కానీ కియాకి వీళ్ళు రాయితీ ఎంత ఇచ్చారు, ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఎంత ఇచ్చారు, దానివల్ల గవర్నమెంట్కి వచ్చిన ప్రాఫిట్ ఎంత, అవి కూడా మీరు చూడాలి. ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్కి వస్తుంది అంటే ఆ ప్రాజెక్ట్ వల్ల మన వాళ్ళకి ఎంతమందికి ఉద్యోగాలు వస్తున్నాయి, దానివల్ల గవర్నమెంట్కి ఎంత ఆదాయం ఉంటుంది, ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయి, రూరల్లో అక్కడ ఉన్న స్థానికులకి 75% ఉద్యోగాలు ఇవ్వాలని జగన్ గారు రూల్ పెట్టారు. ఇప్పుడు కియా కంటే పెద్ద కంపెనీలు చాలా వచ్చినాయి. IT రంగంలో ఇన్ఫోసిస్ వచ్చింది, విప్రో వచ్చింది, అలాగే యాక్సెంచర్ బిల్డింగ్ రెడీ అవుతుంది, అమెజాన్ వాళ్ళది రెడీ అవుతుంది వైజాగ్లో, అదానీ డేటా
పత్రాలకే అవి పేపర్స్ మీద ఉన్న కంపెనీలన్నీ ఫిజికల్గా ఉన్నాయా?
లేదు, ఫిజికల్గా ఉన్నాయి. మీరు వెళ్ళి చూసుకోండి, మీరు వెళ్ళి చూసుకోవచ్చు.
Okay
ఇప్పుడు ఒక్క శ్రీ సిటీలోనే 4 ఏసీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్, హావెల్స్, పానాసోనిక్, ఇవి 4 యూనిట్ ఏసీ కంపెనీలు, డైకిన్, బ్లూ స్టార్ అక్కడ పెట్టారు.
okay
అలాగే ఇప్పుడు సెంచరీ ప్లైవుడ్ ఉంది, అలాగే ఇలా చాలా కంపెనీస్ ఉన్నాయి.
okay
list తీస్తే ఒక 10-15 కంపెనీలు గ్రౌండ్ అయిన కంపెనీలు ఉన్నాయి.
right sir.
Aditya Birla garments ఉంది, మెగా రిటైల్ పార్క్ ఉంది, ఇవన్నీ కూడా కొప్పర్తి, అచ్యుతాపురం, అలాగే ఒకామా టైర్స్, ఇవన్నీ కూడా అపాచీ ఫుట్వేర్, ఇవన్నీ కూడా గ్రౌండ్ అయినాయి. సన్ ఓపోటెక్ అని యాపిల్ కంపెనీకి లెన్స్ సప్లై చేసే కంపెనీలు, ఇవన్నీ గ్రౌండ్ అయినాయి. మీరు చూసుకోవచ్చు. నేను కావాలంటే మీకు అడ్రస్లు ఇస్తాను, డేటా ఇస్తాను, మీకు షేర్ చేస్తాను నేను, నా దగ్గర ఉన్నాడు, మీరు చూసుకోవచ్చు.
Right. Manifesto, YCP manifesto already చేశారు, అదే మళ్ళీ పెట్టారు. But TDP manifesto YCP manifesto కంటే బెటర్గా ఉంది కదా.
బెటర్గా ఉందని ఫిగర్స్ ఇప్పుడు ఒక డిటిపి సెంటర్లో కూర్చుని అది పక్కన పెట్టుకుని మనం కొన్ని ప్రైజెస్ హైక్ చేసి కొడితే ఒక 2 పేజీల పేపర్ని అది ఎలా ఇంప్లిమెంట్ అవుద్ది అనుకుంటున్నారు? ఒకటి, ఒక మేనిఫెస్టో అమలు చేయాలి అంటే అక్కడున్న బడ్జెట్ ఎంత, రాష్ట్ర ఆదాయం ఎంత, మనం ఎంత చేయగలం అనేది చూడాలి. గత ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం ఇచ్చిన వాటన్నిటిని వాళ్ళకంటే మేము ఎక్కువ ఇస్తామని గతంలో విమర్శించిన వాళ్ళే, పథకాలు ఇస్తే శ్రీలంక అవుతుంది, దివాళా తీస్తుంది అని విమర్శించిన వాళ్ళే ఇప్పుడు వాళ్ళు ఇస్తామంటున్నారు. క్రెడిబిలిటీ లేదు. ఇప్పుడు అంతకుముందు చేసిన స్టేట్మెంట్కి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి, అలాగే మళ్ళా ముఖ్యమంత్రి క్యాండిడేట్గా ఎలక్షన్కి వస్తున్న చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ గతంలో ఇచ్చిన స్టేట్మెంట్కి ఇప్పుడు ఇచ్చిన స్టేట్మెంట్కి కట్టుబడి ఉండాలి. గతంలో వాళ్ళే విమర్శించారు, ఇప్పుడు వాళ్ళే ఇస్తామంటున్నారు. సరే ఇస్తామంటున్నారు, ఓకే, ఇస్తామన్నాటికి బడ్జెట్ ఎంత అవుతుంది? గతంలో రాష్ట్ర ఆదాయం ఎంత, రాష్ట్ర బడ్జెట్ ఎంత, మనం అనౌన్స్ చేసిన ఈ పథకాలు ఇవన్నీ కలిపి ఎంత బడ్జెట్ అవుతుంది? ఇప్పుడు జగన్ గారిని మీరు చూడండి, మేము పథకాలు ఇచ్చారు, ఈ గవర్నమెంట్లో ఇచ్చారు, బడ్జెట్ని బేస్ చేసుకుని ఎక్కడా కూడా విపరీతమైన అప్పులు చేయకుండా, వాళ్ళు 5 ఏళ్లలో చేసిన అప్పుల కంటే ఎఫ్ఆర్బిఎంకి లోబడి జగన్ గవర్నమెంట్ అప్పులు తక్కువ చేసింది. అట్ the same time ఎవరికి కూడా కోవిడ్ వచ్చినా, రాష్ట్ర ఆదాయం కుదేలైనా కానీ పథకాలు ఆపలేదు. అలాగని నిత్య అవసరానికి సంబంధించింది కానీ హెల్త్ సెక్టార్కి కానీ అత్యవసరమైన దాన్ని దేన్ని ఆపలేదు. దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారు జగన్ గారు, బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారు. ఇలా కాకుండా బడ్జెట్ ఇచ్చేసాము, మేనిఫెస్టో పెట్టేసాము, ఒక డిటిపి సెంటర్లో టైప్ చేయించుకుంటే కుదరదు. కానీ ycp మేనిఫెస్టోలో ఒక 2 గేమ్ చేంజెస్ ఉన్నాయి. ఒకటేంటంటే నేను మళ్ళా చెప్తున్నాను, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకి అంతకుముందు ఒక 6 స్టెప్ వ్యాలిడేషన్ ఉండేది పథకాలకి అర్హతగా. వాళ్ళకి పెద్ద జీతమే ఉండదు. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వాళ్ళకి అబోవ్ 21,000 ఎవరికైనా 15,000, 18,000, 21,000 అలా ఉంటుంది. ఇప్పటికి వాళ్ళకి అప్పర్ సీలింగ్ లిమిట్ అనేది పెంచారు.
వాళ్ళకి 25,000 లోపు ఉంటే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు వీళ్ళందరూ కూడా పథకాలు, వాళ్ళు కొంచెం ఆర్థికంగా తక్కువ శాలరీ వస్తుంది కాబట్టి ఆర్థికంగా నిలబడటానికి వాళ్ళకి అప్పర్ సీలింగ్ లిమిట్ అనేది పెంచారు. సో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు, వాళ్ళ కుటుంబస్తులు వాళ్ళందరూ కూడా పార్టీకి ఫేవర్గా ఉంటారు. అట్ the same time దేశంలో ఎక్కడా కూడా ఎవ్వరూ ఇవ్వనని ముఖ్యమంత్రి హామీ ఒకటి ముఖ్యమంత్రి గారు ఇచ్చారు, దళిత వాడల్ని పంచాయతీలుగా మారుస్తాము, దానివల్ల మీరు ప్రత్యేకంగా ఆ గవర్నమెంట్ ఆర్థిక రంగం నుంచి 15th finance నుంచి వచ్చే నిధులన్నీ కూడా వాళ్ళకి వెళ్తే వాళ్ళు స్వతహాగా ఆ గ్రామానికి ఏదైనా చేసుకుని ఆ దళిత వాడల అభివృద్ధికి చేశారు. ఇలాంటి హామీ ఎవరు ఇవ్వలే.
వైద్య రంగం గురించి ఏం చెప్తారు?
వైద్య రంగం గురించి చెప్పాలంటే గత ప్రభుత్వాలన్నీ ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కొంచెం వైద్య రంగం బెటర్గా ఉండేది, 108, 104 తీసుకొచ్చి. ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత హాస్పిటల్ని రీమోడలింగ్ చేశారు. అక్కడ ఉన్న ప్రతి హాస్పిటల్కి కూడా మౌలిక సదుపాయాలు ఇచ్చారు. హెల్త్ సెక్టార్లో ఏంటంటే కింద గ్రామ స్థాయి నుంచి వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్ దగ్గర నుంచి పిహెచ్సిలు, community health centres, district hospitals, అలాగే గుంటూరు జనరల్ హాస్పిటల్ లాంటి జనరల్ హాస్పిటల్స్. ఇంతకు దీని ద్వారా ఏంటంటే హెల్త్ సెక్టార్ని గ్రామ స్థాయి నుంచి, రూరల్ స్థాయి నుంచి బలోపేతం చేసుకుంటూ వచ్చారు. అట్ the same time మీరు గమనించాల్సింది ఏంటంటే జగన్ గారి గవర్నమెంట్లో 17 మెడికల్ కాలేజీలు, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారి హయాంలో వచ్చిన ఒక 5 మెడికల్ కాలేజీలు, తర్వాత 17 మెడికల్ కాలేజీలు జగన్ గారి ప్రభుత్వంలో వచ్చినాయి. ఈ 17 మెడికల్ కాలేజీలు కూడా మీరు చూసుకుంటే ప్రపంచంలో ఎక్కడా లేనట్టుగా ఒక 100 కిలోమీటర్ లోపు ఒక super speciality hospital along with medical college. దీనివల్ల మెడికల్ సీట్లు అనేవి ఫిల్ అవుతూ ఉంటాయి. ఇది కూడా ఆరోగ్యశ్రీ కానీ ఇట్లా ఈ పథకాల ద్వారా ఏదైతే ఖరీదైన చికిత్సలు గవర్నమెంట్ హాస్పిటల్లో అవైలబిలిటీ లేని చికిత్సలు ఏవైతే ఉన్నాయో అవి ఆరోగ్యశ్రీ ద్వారా ప్రైవేట్ హాస్పిటల్ చేపిస్తున్నారో అవన్నీ కూడా రానున్న కాలంలో ఒక గవర్నమెంట్ హాస్పిటల్లోనే జరుగుతాయి, ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో జరుగుతాయి. మీరు ఎగ్జాంపుల్ చూసుకోవచ్చు, పలాస హాస్పిటల్ కిడ్నీ హాస్పిటల్ ఒకటి ఉంది, అలాగే పద్మావతి చిన్నపిల్లల హాస్పిటల్, గుంటూరు, విజయవాడ, విశాఖపట్నంలో కార్డియోథొరాసిక్ సర్జరీస్కి, ఇలాగా ఆరోగ్యశ్రీ ద్వారా పేదలందరికీ ఉచిత వైద్యం, అట్లాగే ఖరీదైన చికిత్సలు కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్లకుండా రానున్న కాలంలో గవర్నమెంట్ హాస్పిటల్స్లోనే జరుగుతాయి. ప్రతి ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ ఎలాంటి సదుపాయాలు అయితే ఉన్నాయో కట్టబోయే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆల్రెడీ 2-3 కట్టేసి 5 మెడికల్ కాలేజీలు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రన్నింగ్లోకి వచ్చేసింది. అలాగే ఇప్పుడు పద్మావతి చిన్నపిల్లల హాస్పిటల్ ఉంది, పలాసల కిడ్నీ హాస్పిటల్ ఉంది. ఇలాగ ప్రతి దానికి సంబంధించి ఆరోగ్య రంగాన్ని చాలా బలోపేతం చేశారు. దీనివల్ల రాష్ట్ర ఆదాయం కూడా పెరుగుతుంది. ఎలాగంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ ద్వారా ప్రైవేట్ హాస్పిటల్కి కొన్ని లక్షల కోట్లు గవర్నమెంట్ పే చేస్తూ ఉంది. ఆరోగ్యశ్రీ ద్వారా ఖరీదైన చికిత్సలు ఇవన్నీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్లోనే జరిగితే ఆ ఆదాయం అంతా ప్రైవేట్ హాస్పిటల్కి చెల్లించాల్సిన ఆదాయం అంతా కూడా రాష్ట్ర బడ్జెట్ అంతా కూడా సేవ్ అవుతుంది. ఇది లాంగ్ టర్మ్ బెనిఫిట్ అనమాట ఆంధ్రప్రదేశ్కి. ఒక మానవత్వం కలిగిన ముఖ్యమంత్రి ఎలా ఉంటాడు పేదల ఆరోగ్యం పట్ల మీరు గమనిస్తే, ఎవరైనా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వచ్చి పలానా వ్యాధి నేను ఖర్చు పెట్టుకోలేము, మా ప్రాణాపాయ స్థితిలో ఉన్నామంటే మానవత్వంతో ఎట్లాంటి వాళ్ళు వచ్చినా కానీ కొన్ని వందల కేసులు చేపించారు ముఖ్యమంత్రి గారు. ఇట్లాంటిది గత ప్రభుత్వంలో నేను ఎప్పుడు చూడలే.
షర్మిల గారి ఎఫెక్టివ్, షర్మిల గారు తెలంగాణలో అక్కడ కేసీఆర్ గారిని ఓడించాలనే నా ధ్యేయం, అక్కడ నా డ్యూటీ అయిపోయింది, ఇక్కడ ఏపీకి వచ్చాను, మా అన్నగారిని జగన్ గారిని ఓడించాలనే ధ్యేయం. ఎలా ఉంది ఇంపాక్ట్, ఎలా ఉంది?
షర్మిల గారి ఇంపాక్ట్ ఏమి ఉండదండి, ఉన్నా ఒక 1% ఉండొచ్చు. ఇప్పుడు ఏంటంటే రాజకీయ నాయకులు అనేవాళ్ళు బయాస్డ్ స్టేట్మెంట్స్ అనేవి ఉండకూడదు. ముందు ఒక స్టేట్మెంట్, తర్వాత ఒక స్టేట్మెంట్. నేను తెలంగాణ కోడళ్ళని అక్కడికి వెళ్ళి పార్టీ పెట్టి అక్కడున్న నమ్ముకున్న కార్యకర్తలు, వెనక తిరిగిన కార్యకర్తలందరూ నెట్టేట ముంచేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ నేను ఎవరో ఏదో చెప్పారని చెప్పేసి అన్నగారి మీద ఎదురు తిరగడం, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉంటారు. ఇప్పుడు ఇంతమంది పేదలకు సహాయం చేసిన వ్యక్తి, ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళకి ఎంత ఖరీదైన ట్రీట్మెంట్ చేసిన వ్యక్తి, మీరు నమ్మరు కానీ పులివెందుల్లో, కడపలో ఫిజికల్లీ డిజేబుల్డ్ మూగ పిల్లలు, అవిటి పిల్లలు వీళ్ళందరికీ ప్రత్యేకమైన స్కూల్ నడుపుతున్నారు. అలాగే నిర్మల్ హృదయ లాంటి సంస్థలకి ఫండింగ్ ఇస్తున్నారు, విజిట్స్ చేస్తారు అక్కడికి వెళ్ళి. జగన్ గారిని మీరు గమనిస్తే మనం ముట్టుకోవడానికే భయపడతాం, అట్లాంటి వాళ్ళని కూడా ముట్టుకుని హక్కును చేర్చుకుని అలాంటి మానవత్వం కలిగిన వ్యక్తి చెల్లికి అన్యాయం చేస్తారంటే జనాలు కూడా నమ్మే పరిస్థితిలో లేరు. నేనైతే నమ్మను. అదే
సార్ రాజా గారు, మీరు ఓవరాల్గా మొత్తం పరిపాలన గురించి, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
జగన్మోహన్ గారి పరిపాలన ఎలా ఉందంటే పక్షపాతం లేని పరిపాలన అండి. ముందు tdp ఓటేసిన కులం చూడలేదు, మతం చూడలేదు, పక్షపాతం లేదు. tdp ఓటేశారనో వాళ్ళు ఇతర కులస్తులనో అట్లాంటి ఏమీ చూడలేదు, అందరినీ సమానంగా చూశారు. నిరాశ్రయులైన వాళ్ళకి ఇల్లు కట్టించారు. ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి అర్హత ప్రామాణికంగా
వాలంటీర్లు 80% అని చెప్పి చెప్పారు సాయిరెడ్డి గారు, వాలంటీర్లు 80% మన వాళ్ళే ఉన్నారని చెప్పి చెప్పారు కదా.
వాలంటీర్లు ఇప్పుడు కార్యకర్తలనే వాలంటీర్లు పెట్టుకున్నారండి. కానీ మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చారు, దాంట్లో కూడా అచ్చగా కార్యకర్తలకి ఇచ్చేయండి, అచ్చగా అబ్బాయిలకే ఇచ్చేయండి, బయట తిరిగిన వాళ్ళకి ఇచ్చేయమని చెప్పలా. అక్కడ ఒక రోస్టర్ పెట్టారు, మీరు గమనించాలి. ఆల్మోస్ట్ వాలంటీర్లో 10 మెంబర్స్ ఉంటే 5 మెంబర్స్ లేడీస్ ఉంటారు, 5 మెంబర్స్ జెంట్స్ ఉంటారు. దీంట్లో కూడా మళ్ళీ కేటగరైజేషన్ ఉంది, రిజర్వేషన్ బట్టి ఎస్సీలు 3, బీసీలు 2, ఓసీలు 3, అలా ఎస్టీలు 2, అలా రోస్టర్ పెట్టారు. దీనివల్ల ఏంటంటే అక్కడ చదువుకున్న వాళ్ళు 10th class qualification. మీరు గమనించాల్సింది రాష్ట్రంలో వాలంటీర్లలో 30% గృహిణులు ఉన్నారండి. చదువుకుని ఇంటర్మీడియట్ 10th class చదువుకుని ఖాళీగా ఉన్న వాళ్ళందరూ 30% మహిళలు.
వాళ్ళు కూడా ఉద్యోగం చేసుకుని గౌరవంగా బతుకుతున్నారు. సమాజంలో వాళ్ళకి గౌరవం ఉంది. జగన్ గారు ఎందుకు నచ్చారు అంటే పక్షపాతం లేదు, పారదర్శకత ఉంది. ఇతర పార్టీలు ఏదో బటన్ రెడ్డి అని నేరుగా వస్తున్నాయని కామెంట్లు చేసినా కానీ మీరు ఒక చదువుకున్న వ్యక్తిగా ఆలోచించండి. డిజిటలైజేషన్ వలన, ఆన్లైన్ ట్రాన్స్ఫర్స్ వలన అకౌంటబిలిటీ అనేది ఉంటుంది. దీనివల్ల బ్లాక్ మనీ అనేది తగ్గిపోతుంది. మధ్యలో దళారులు ఎవరు ఉండరు. ఇది చదువుకున్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. ఎక్కడ కూడా అవినీతి లేకుండా లంచాలు ఉండవు. అది వాళ్ళు కామెంట్లు చేసినా మేము చేసినా కానీ
మరి మద్యం అంతటా మద్యం దగ్గర ఎందుకు యూపీఐలు పెట్టలేదు, ఓన్లీ క్యాష్ వేస్తున్నారు?
యూపీఐలు ఎక్కడ కూడా ఉన్నాయండి. కాకపోతే ట్రాన్సాక్షన్ చేసుకునే వాళ్ళు. మద్యపానం నిషేధం అనేది ఆర్థిక పరిస్థితిని బట్టి వస్తుంది కానీ, ఆర్థిక పరిస్థితిని బట్టి రాష్ట్ర బడ్జెట్ని బట్టి జరుగుతుంది కానీ నియంత్రణ అనేది ఇప్పుడు tdp మేనిఫెస్టోలో కూడా మద్య నియంత్రణ అని చెప్పారు వాళ్ళు, నిషేధం అని చెప్పాల. రాష్ట్ర ఆదాయంగా దాన్ని ఒక వన్ ఆఫ్ the source అంతే, అంతేగాని అది 100% అది దాని మీద డిపెండ్ అవుతారని కాదు. దాని మీద డిపెండ్ అవుతారని మద్య నియంత్రణ అనేది డెఫినెట్గా మా గవర్నమెంట్లో జరుగుతుంది. మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తాం, డెఫినెట్గా తాగుతారు. మద్యం తాగడమే తప్పు, దాని మీద మేము మేలైన మద్యం ఇస్తాం ఇవన్నీ కూడా తప్పు. ఏదన్నా మంచిది, ఏదన్నా సొసైటీకి ఉపయోగపడేది, పిల్లలకి మంచి ఎడ్యుకేషన్, మంచి ఆరోగ్యం, వాటి మీద మనం ప్రామిసులు చేయాలి. కానీ నాణ్యమైన మద్యం ఇస్తాము మీరు తాగండి తిరగండి అంటే అది it's not good.
Right, thank you Raja గారు. చూశారు కదా ప్రస్తుత రాష్ట్ర రాజకీయాల మీద డాక్టర్ రాజా గారి విశ్లేషణ. మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Suman TV.